Welcome to our channel. అద్భుతమైనటువంటి రవియోగంతో ఈ రాశుల వారికి మొదలైనటువంటి అదృష్టము. వేద జ్యోతిష శాస్త్రంలో చంద్రునికి ఒక ప్రత్యేక స్థానం ఉంది. నేడు చంద్రుడు తులారాశి నుంచి వృశ్చిక రాశిలోనికి ప్రవేశించాడు. చంద్రుడు తులారాశి నుంచి వృశ్చిక రాశిలో ప్రవేశించడంతో పాటు దేవీ నవరాత్రుల భాగంగా దుర్గాదేవిని యొక్క అనుగ్రహం వీరిపై ఉండబోతుంది. ఈ రోజుకి అంతటి ప్రాధాన్యత ఉంది. శక్తివంతమైనటువంటి రవియోగం కారణంగా అద్భుతమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఆగస్టు 9, 10, 13 మరియు 20 స్థానాల్లో ఉన్నప్పుడు 6వ మరియు 9, 10, 13వ స్థానంలో సూర్యుని నక్షత్రం, చంద్రుని నక్షత్రం 4 రాశులు ఉన్నప్పుడు రవియోగం ఏర్పడుతుంది. ఈ యొక్క రవియోగం కారణంగా సమాజంలో అపారమైన గౌరవం, అపారమైనటువంటి యోగాలు వస్తాయి. అద్భుతమైనటువంటి ఈ యొక్క యోగంతో ఈ రాశుల వారికి విశేషమైనటువంటి యోగాలు రాబోతూ ఉన్నాయి. ఆ రాశుల్లో మొట్టమొదటి రాశి వృషభ రాశి వారు. రవియోగం కారణంగా వృషభ రాశి జాతకులకు మెరుగైన ఫలితాలు వస్తాయి. వృషభ రాశి వారికి ఊహించినటువంటి ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయి. ఈ యొక్క సమయంలో ఈ రాశి వారి జాతకులు డబ్బును సంపాదిస్తారు. రవియోగం కారణంగా వీరు విహారయాత్రలకు వెళ్లే అవకాశం కూడా ఉంది. వృషభ రాశి వారు రవియోగం ద్వారా భాగస్వామి వ్యాపారంలో అద్భుతమైన ప్రయోజనాలు పొందుతారు. వీరి వైవాహిక జీవితం బాగుంటుంది. పిల్లలతో సమయాన్ని గడుపుతారు. స్నేహితులతోనూ బంధువులతోని బంధం మరింత పెరుగుతుంది. ఇది వృషభ రాశి వారికి అడ్డంకులన్నీ తొలగింపచేస్తుంది. కర్కాటక రాశి వారు రవియోగం కారణంగా కర్కాటక రాశి వారికి సానుకూల ఫలితాలు వస్తాయి. ఈ రాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. ఏ పని చేసినా విజయం వరిస్తుంది. రవియోగం కారణంగా కర్కాటక రాశి వారికి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉంటుంది. ఈ సమయంలో కర్కాటక రాశి వారు నిజంగా అదృష్ట సమయంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి ఈ సమయంలో తన కుటుంబ సభ్యులతో ఎంతో అద్భుతమైనటువంటి జీవితాన్ని గడపబోతూ ఉన్నారు. వర్తక వ్యాపారాలు చేసేవారికి అనేక లాభాలు వస్తాయి. అనారోగ్యంతో బాధపడే వారికి సమయం ఉపశమనం లభిస్తుంది. రాశి వారికి అన్ని విధాల విజయం చేకూరుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.